RRB N T P C ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు మన యాప్ లాంచింగ్ సందర్భంగా ఆర్ఆర్బీ టెస్ట్ సిరీస్ అందిస్తున్నామండి. ట్వంటీ థౌసండ్ ఎంసీక్యూస్ బైలింగ్వల్లో ఉంటాయి. టెస్ట్ సిరీస్ కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అనేది ట్వెల్వ్ థౌసండ్ ఎంసీక్యూస్తో మనం ఇస్తున్నాం. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. కేవలం నైంటీ నైన్ రూపీస్కి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి ఆర్ఆర్బీ ఎన్టీపీసీ క్లాసెస్ అనేటువంటివి కేవలం త్రీ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా మనకి ఫైవ్ నైంటీ నైన్, దీన్ని త్రీ నైంటీ నైన్కి చేసి మనం క్లాసెస్ ఇస్తున్నాం. మనకి డెమోస్ చెక్ చేసి అయితే ఈ క్లాసెస్ తీసుకోండి. ఎక్స్ట్రాడినరీ క్లాసెస్ అయితే మనం అందిస్తున్నాం వన్ ఇయర్ వ్యాలిడిటీతో.
Hi, welcome to our channel R N Institute. మరి ఆర్ఆర్బీ ఎన్టీపీసీ నోటిఫికేషన్ మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. చాలామంది ఇంకా అప్లై చేసుకోలేదు. దానికి కారణం ఏంటంటే జోనల్ ప్రిఫరెన్స్ అనేటువంటిది ఏ విధంగా ఇవ్వాలి అంటే, జోనల్ ప్రిఫరెన్స్ మనం ఇచ్చేదాన్ని బట్టి మన యొక్క కెరీర్ అనేటువంటిది, లైఫ్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది, నో డౌట్ ఆ విషయంలో. మరి ఏ జోన్కి మనం ప్రయారిటీ ఇవ్వాలి అనేటువంటి విషయాల మీద చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దానికి తగ్గట్టుగా ఎన్నో వీడియోలు యూట్యూబ్లో వస్తున్నప్పటికీ కూడా బట్ ప్రతిదీ కూడా ఎంతో కొంత కన్ఫ్యూజన్ని మిగులుస్తుంది తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ అనేటువంటిది ఎవరికి కూడా రావట్లేదు అనమాట. సో మరి ఆ క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం మనం ఈ వీడియోలో అయితే చేయబోతున్నాం. ఈ వీడియో చూస్తే మీకు మ్యాక్సిమం క్లారిటీ అయితే వస్తుంది. ఏ జోన్కి మీరు ప్రయారిటీ ఇచ్చుకుంటే బెటర్, ఏ జోన్కి ప్రయారిటీ ఇస్తే మీరు లాస్ అవుతారు అనేటువంటి క్లారిటీ అయితే ఈ వీడియో ఇస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కామెంట్లో పిన్ చేసినటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి సంబంధించి రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ వీడియోస్ అన్ని అక్కడ ఉచితంగా వస్తాయి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇక్కడ జోనల్కి దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేటువంటి అంశం మనం చూసే ముందు మనం మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేటువంటిది స్టార్ట్ చేసాం. ఒక ఆన్లైన్ కార్యక్రమం, ఆన్లైన్ కోచింగ్లో ఫస్ట్ టైం ఇట్లాంటి ప్రోగ్రామ్ అనేటువంటిది స్టార్ట్ చేయడం. మీరు ఎక్కడైనా సరే ఏదైనా కోర్సెస్ తీసుకుంటారు, వీడియో క్లాసెస్ తీసుకుంటారు, టెస్టులు తీసుకుంటారు, మీ ప్రిపరేషన్ మీరు సాగిస్తుంటారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా మీకు వ్యక్తిగతంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి ఇచ్చి, ఆ డిజైన్ చేసినటువంటి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ నేనే ప్రొవైడ్ చేసి, మెటీరియల్కి అనుగుణంగా the best legendary ఫ్యాకల్టీలతో క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఇచ్చిన షెడ్యూల్ మీద టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన వెంటనే ప్రోగ్రెస్ ఇచ్చి, మిమ్మల్ని కంప్లీట్గా సిలబస్ పూర్తి చేయించి, మళ్ళీ మళ్ళీ రివిజన్ చేయించి, అబాండెంట్గా బిట్ బ్యాంకులు అందించి, ఫైనల్గా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్. వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా మనకు టూ ఇయర్స్ ఫీజు అనేటువంటిది టూ థౌసండ్ ఉంటుంది. ఈ బ్యాచ్ మనకి వెల్లు ఎల్లుండి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు జాయిన్ అవ్వద్దు, ప్రాబ్లం లేదు. సో మరి ఇక్కడ అసలు ఏ జోన్ మీరు జాయిన్ అవ్వాలి, ఏ జోన్కి మీరు ప్రయారిటీ ఇచ్చుకోవాలి అనేటువంటి అంశం తెలుసుకునే ముందు అసలు మీరు ఏ కేటగిరీ అనేటువంటి చూసుకోవాలి. కేటగిరీ అంటే ఇక్కడ నేను చెప్పేది క్యాస్ట్ వైజ్ కేటగిరీ కాదు. ఇక్కడ ఈ ఉద్యోగాలు కోరుకునేటువంటి వాళ్ళు వేరియస్ కైండ్స్ ఉంటారండి. ఒకరు ఒక వన్ కైండ్ చూసుకున్నట్లయితే ఏ జోన్ అయినా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, నాకు ఒక జాబ్ కావాలి అనుకునేటువంటి కేటగిరీ ఒక రకం. ఇక మరొక రకం కేటగిరీ ఏంటి అంటే మనకి సారీ ఎక్కువ కష్టపడైనా చదువుతాను తప్ప వేరే నార్త్ స్టేట్స్ వేరే స్టేట్స్ ఎక్కడికో పోను, లోకల్లోనే జాబ్ చేసుకోవాలనేటువంటి కేట అనేటువంటి రకం మరొకరు ఉంటారు. మరొకరు ఎలా అయినా పర్వాలేదు కానీ మెడికల్గా అంత ఫిట్ కాదు, అంటే సైట్ ఉంది వీగా మనకి ఇట్లా అనేటువంటి క్యాండిడేట్స్ మరికొంతమంది ఉంటారు. మరో కొంతమంది క్యాండిడేట్స్ ఏంటంటే మహిళలు, ఆడవాళ్ళు ఒక కేటగిరీ, అంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి జాబ్ చేసుకోలేనటువంటి ఆడవాళ్ళు ఒక కేటగిరీ ఉంటారు.
ఇట్లా ఒక్కొక్క అందరూ ఒకటి కాదు, అందరూ వేరియస్ కైండ్స్ ఆఫ్ మెంటాలిటీ ఉన్నటువంటి పీపుల్ అయితే చాలామంది ఉంటారు. కాబట్టి అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఈ జోన్ సేఫ్, ఈ జోన్ not safe, ఈ జోన్ పెట్టుకుంటే జాబ్ వచ్చేస్తుంది, ఈ జాబ్ ఈ జోన్ పెట్టుకుంటే జాబ్ రాదని చెప్పడం అనేటువంటిది పూర్తి అవివేకం అనమాట. సో ఇక్కడ ఏ జోన్ పెట్టుకోవాలనేది ఎవరు చెప్పరు, మీరే డిసైడ్ అవ్వాలి. అంటే ఇప్పుడు ఏ కేటగిరీకి ఏ జోన్ బెస్ట్ అనేటువంటిది మేము చెప్తాం. ఫైనల్గా మీరు మీరు సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీది, అంతే తప్ప ఏదో ఒక మ్యాజికల్ ల్యాంప్ లాగా ఈ జోన్ పెడితే జాబ్ వస్తుంది, ఈ జోన్ పెడితే జాబ్ రాదు అనేటువంటిది అసలు ఏ ఎక్కడ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే మనకి దేనికి ప్రయారిటీ ఇచ్చుకోవాలి అనేటువంటి అంశం అనేటువంటిది రెండింటి మీద డిపెండ్ అవుతున్నారు, ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు అనమాట. ఒకటి ఏంటంటే పోస్టుల సంఖ్య, పోస్టుల సంఖ్య ఒకటి, రెండోది ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్. పోస్టుల సంఖ్య ఒకటి, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ ఒకటి. మరి ఇక్కడ పోస్టుల సంఖ్య కనుక చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతం మనం చూసుకుంటే కోల్కతా జోన్లో పోస్టులు అనేటువంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. కోల్కతాయే హైయెస్ట్ అనమాట మనకి జోన్స్ పరంగా టోటల్ పోస్ట్ చూసుకుంటే పదమూడు వందల ఎనభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. అంటే కోల్కతాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి కోల్కతాలో పెట్టేస్తే జాబ్ వచ్చేస్తుందా అనేటువంటిది అనేటువంటి యాటిట్యూడ్తో కొంతమంది కోల్కతా పెట్టేసుకుంటారు. రెండోది ఏంటంటే ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ ఎక్కడ తక్కువ ఉందో చూస్ చేసుకుని అక్కడ పెట్టుకుంటే మనం సేఫ్ అవుతామేమో అనేటువంటి రెండో కేటగిరీ. ఇక్కడ రెండు క్రైటీరియాలు రాంగే. ఎందుకంటే కోల్కతాలో పోస్టులు ఎక్కువ ఉన్నంత మాత్రాన లాస్ట్ టైం చూసుకున్నట్లయితే ప్రీవియస్ చూసుకుంటే ఎక్కడ మనకు పోస్టులు ఎక్కువ ఉన్నాయో కట్ ఆఫ్ కూడా అక్కడే ఎక్కువ ఉంది. అంటే మన సొంత ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ మనకి కోల్కతాలో కట్ ఆఫ్ తొంభై ఉందనుకోండి, సికింద్రాబాద్లో ఎనభై నాలుగు ఎనభై ఐదు ఉందనుకోండి. నువ్వు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదా అని కోల్కతా పోతే ఏమవుద్ది, లాస్ అవుతావు కదా. కాబట్టి ఇక్కడ పోస్టుల సంఖ్య పక్కన పడేసాను first of all. Previous year cut off, previous year cut off అనేటువంటిది ఇక్కడ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఏ ఒక్కరు రాసేది ఒకే ఒకే క్వశ్చన్ పేపర్ కాదు, మనం షిఫ్ట్ల ప్రకారం రాస్తుంటాం. కాబట్టి నార్మలైజేషన్ బేస్ చేసుకొని అప్పుడు వచ్చినటువంటి పేపర్ యొక్క సరళి బేస్ చేసుకొని అప్పటి కోవిడ్ పరిస్థితులు బేస్ చేసుకొని అప్పుడు కట్ ఆఫ్ వేరు, ఇప్పుడు కట్ ఆఫ్ వేరు ఉండొచ్చు. కాబట్టి ప్రీవియస్ ఎక్కడో ఒక మనకి చండీగఢ్ జోన్లో తక్కువ కట్ ఆఫ్ వచ్చింది కదా అని ఇప్పుడు వెళ్ళి చండీగఢ్లో అప్లై చేస్తే కట్ ఆఫ్ ఎక్కువ వస్తే ఏమైపోతాం? కాబట్టి ఈ క్రైటీరియా కూడా కరెక్ట్ కాదు. మ్యాక్సిమం మీకు వీడియోలు చెప్పేవాళ్ళు అంతా వీడియోలు చెప్పేవాళ్ళు అంతా కూడా ఎక్కడ పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది అక్కడ పోండి, ఇక్కడ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు అక్కడ లాస్ట్ ఇయర్ తక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ తక్కువ ఉంటుందని గ్యారంటీ ఏంటి అసలు? కాబట్టి రెండు కరెక్ట్ కాదు. సో మరి ఏ విధంగా చూస్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు అంటే నా అడ్వైజ్ ఏంటి అంటే ఇక్కడ మీరు ఏదైతే అంటే జాబ్ అనేటువంటి దేనికోసం చేస్తామంటే సాలరీ కోసం చేస్తాము, at the same time peaceful అనేటువంటి ఉండాలి, సొసైటీలో గుర్తింపు ఉండాలని ఉండాలని చేస్తుంటారు అనమాట. మెయిన్ ఇదే క్రైటీరియా. అప్పుడు ఈ జాబ్లకు వస్తే మీకు యాభై వేలు అరవై వేలు సాలరీ వస్తుంది. అదే మీరు ఒక బిజినెస్ పెట్టుకుంటే ఇంతకంటే ఎక్కువే రావచ్చు. కానీ ఎందుకు చేస్తామంటే రెస్పెక్ట్ కోసము, ఒక హోదా కోసం, హుందా కోసం ఈ ఇట్లాంటి జాబ్ చేయాలి అనేటువంటి ఉంటుంది, గోల్ ఉంటుంది. మరి అట్లాంటి గోల్ ఉన్న వాళ్ళు అస్సాం జోనో, జమ్మూ కాశ్మీర్ జోనో, పాట్నా జోనో, జార్ఖండ్ జోనో పెట్టుకొని అక్కడ ఉద్యోగం వస్తే అక్కడ ఉద్యోగం చేయడం కంటే కూడా ఇక్కడికి వచ్చి మనం బిజినెస్ పెట్టుకోవడం బెటర్ అనమాట. ఎందుకని ఆ ఏరియాలని నార్త్ ఇండియా వాళ్ళని మనం ఏదో విమర్శిస్తున్నాం అనేది అనుకోవచ్చు. ఎందుకనంటే అక్కడ కంప్లీట్ కల్చర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ జాబ్ అనేటువంటిది మీతోటి మాత్రమే కాదు, మీ ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వాలి, మీ పిల్లల చదువులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అట్లాంటి జోన్లకు కనుక వెళ్తే మీకు కల్చర్ మొత్తం డిఫరెన్స్ ఉంటుంది, మీరు అక్కడ అలవాటు పడడానికి అవకాశం ఉండదు. ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు కదా అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది చాలామందికి. మినిమం టెన్ ఇయర్స్ సర్వీస్ అనేటువంటిది ట్రాన్స్ఫర్ ఉండాలి. తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేసి ఒకరికొకరు ఎక్కడ ఎవరైనా అక్కడికి వచ్చే వాళ్ళని మీరు చూస్ చేసుకుని పట్టుకొని వాళ్ళతో మీరు మ్యూచువల్గా ఒప్పందం కుదుర్చుకుంటే తప్ప ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండదు. కాబట్టి మీకు జాబ్ వచ్చిందన్న ఆనందం కంటే ఏ బీహార్లోనో జార్ఖండ్లోనో అక్కడ మనకి గుట్కా వాళ్ళతోటి టైం సరిపో మనం స్పెండ్ చేస్తూ ఉంటే ఆ ఆ బాధ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది కరెక్ట్ కాదు. కాబట్టి పీస్ఫుల్నెస్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మహిళలు కూడా. కొంతమంది ఉంటారు ఏక నిరంజన్ ఎక్కడికైనా పోతానని చెప్పేసి, వాళ్ళైతే మాత్రం మీకు ఎక్కడ ఎక్కువ జాబులు ఉంటే అటు పెట్టేసుకోండి, అది వీళ్ళకి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఎక్కడైనా పర్వాలేదు, గుట్కా వాళ్ళతోటైనా నేను మింగిలైపోతాను, పావుబాజీ వాళ్ళతోటైనా మింగిలైపోతాను అని అనుకున్నప్పుడు మీరు ఈ కోల్కతానో బీహారో జార్ఖండో ఎక్కడికో చోట పోండి. ఇది ఫస్ట్ కేటగిరీకి పోవడం. ఇక తర్వాత చూసుకుంటే పీస్ఫుల్గా జాబ్ చేసుకోవాలి, సొంతంగానే మన జోన్లోనే చేసుకుంటే. అవసరమైతే ఏ కట్ ఆఫ్ నాకు అవసరం లేదు, ఎన్ని మార్క్స్ వచ్చినా నేను కష్టపడి చదువుతాను, నేను మాత్రం తెలుగు జోన్లోనే చేస్తాను, లోకల్లోనే చేసుకుంటాను అన్నప్పుడు ఇక మీకు వేరే ఆప్షన్ అవసరం లేదు. కళ్ళు మూసుకొని సికింద్రాబాద్ జోన్ పెట్టుకోండి, ఇక్కడ తెలుగు అనమాట. లేదు నాకు జాబ్స్ ఇంపార్టెంటే కానీ నేను ఎక్కడికో పోవాల్సింది కాకుండా దగ్గర దగ్గరలో చేసుకుంటాం అనుకున్నప్పుడు మనం చూస్ చేసుకోవాల్సినటువంటి జోన్స్ ఇక్కడ ఆప్షన్స్ ఏమున్నాయంటే సికింద్రాబాద్, బెంగళూరు, చెన్నై, దాంతోపాటుగా భువనేశ్వర్. ఈ జోన్స్ అనేటువంటివి బెస్ట్ జోన్స్గా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ జాబ్ సాటిస్ఫాక్షన్ కోసం చెప్తున్నాను, బట్ టెక్నికల్గా పోస్టులు, మీ యొక్క మెడికల్ పరిస్థితి దీన్ని బేస్ చేసుకుని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సికింద్రాబాద్ ఉద్యోగ సికింద్రాబాద్ జోన్లో చూసుకుంటే మనకి టోటల్గా నాలుగు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ సికింద్రాబాద్ జోన్కి ఎవరు పెట్టుకోవచ్చు అని అంటే కట్ ఆఫ్ గురించి నాకు సంబంధం లేదు, నేను కష్టపడి చదువుతా, ఐదు మార్కులు ఎక్కువ వచ్చినా పది మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా సరే నేను కష్టపడి చదివి నేను లోకల్లోనే తెలుగు వాళ్ళతోటే మన రాష్ట్రంలోనో ఆంధ్రప్రదేశ్లోనో జాబ్ కొడతాను అని అనుకుంటే సికింద్రాబాద్ చూస్ చేసుకోండి. సో ఇది బెస్ట్ అనమాట ఒక విధంగా. అంటే మీకు జాబ్ వచ్చిన ఆనందం ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, సొసైటీలో మీరు కోరుకునే అన్నీ దొరుకుతాయి. బట్ కట్ ఆఫ్ కొద్దిగా ఎక్కువ ఉండొచ్చేమో, ఏమో తక్కువ కూడా ఉండొచ్చేమో. అది కట్ ఆఫ్ గురించి అసలు ఎక్స్పెక్ట్ చేయడం అనేది జ్యోతిష్యం చెప్పినట్టు అవుతుంది, అది అవ్వదు. కాబట్టి మీరు దీనికి సెట్ అయిపోండి. కాకపోతే సికింద్రాబాద్ జోన్లో సెట్ అవ్వాలని అనుకున్న వాళ్ళ జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటి అంటే, మీకు హై సైట్ ఉంది, ఐ సైట్ ఉంది. మరి ఐ సైట్ ఉన్నటువంటి పోస్టులకి ఎలిజిబిలిటీ కానీ మనకి స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు కానీ, అదేవిధంగా లెవెల్ ఫైవ్ ఉద్యోగాల్లో కానీ ఏదైతే ఐ సైట్కి సూట్ కానటువంటి ఉద్యోగాలు ఉన్నాయో అవి చాలా చాలా తక్కువ మనకి సికింద్రాబాద్లో ఉన్నాయి. ఐ సైట్ ఉన్నా పర్వాలేదు అనేటువంటి ఉద్యోగాలు ఎక్కువ సంఖ్య ఎక్కడుంది అంటే చెన్నైలో ఉంది, చెన్నైలో ఉన్నాయి.
మనకి స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు కానీ మిగిలినటువంటి లెవెల్ ఫైవ్ ఉద్యోగాలు కానీ మీరు ప్రయారిటీ ఇచ్చుకోవాల్సినప్పుడు ఖచ్చితంగా ప్రయారిటైజేషన్లో రెండు జాబ్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలి. అది లెవెల్ సిక్స్ ఉద్యోగాలు. మనకి లెవెల్ సిక్స్ ఉద్యోగాలు అంటే ఏమున్నాయి ఇక్కడ మనకి చూసుకుంటే స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఈ స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలకి సైట్ ఉంటే పనికిరాదు కాబట్టి సికింద్రాబాద్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు మీకు సైట్ లేదు అనుకున్నప్పుడు సికింద్రాబాద్ పెట్టుకుంటారు. కానీ సైట్ ఉంది అనుకుంటే స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు సెట్ కావు కదా. తర్వాత మరి లెవెల్ సిక్స్లో మనకి ఏ పోస్టులు ఉన్నాయి? లెవెల్ సిక్స్లో ఉన్నటువంటి పోస్ట్ చూసుకుంటే కమర్షియల్ సీనియర్ మనకి commercial chief commercial cum ticket clerk supervisor ఏదైతే ఉందో ఇది దీనికి ఫస్ట్ ప్రై ఫస్ట్ ప్రయారిటీ. ఎవరు సైటు ఉన్నవాళ్ళు ఇది ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకుంటారు. ఈ సంఖ్య మనకి ఎక్కడ ఉంది? చెన్నైలో ఉంది. కాబట్టి సైట్ ఉన్నటువంటి వాళ్ళకి బెస్ట్ జోన్ చెన్నై అవుతుంది. సైట్ లేని వాళ్ళకి సికింద్రాబాద్ పెట్టుకోవడం బెటర్. సైట్ ఉన్నవాళ్ళు చెన్నై చూస్ చేసుకోవాలి, సైట్ లేకుండా అయితే సికింద్రాబాద్ చూస్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కొంతమందికి కొన్ని జాబులు అంటే పిచ్చి ఉంటుంది. అంటే ఇక్కడ మీకు చెప్పేది ఏంటి, పీస్ఫుల్ పీస్ఫుల్గా జాబ్ చేసుకోవాలని అనుకుంటే సికింద్రాబాద్, సొంత ప్రాంతాల్లో చేసుకోవాలనుకుంటే సికింద్రాబాద్. మీకు సైట్ ఉంటే తప్ప సైట్ ఉంటే మాత్రం సికింద్రాబాద్లో ఆ తరహా పోస్టుల సంఖ్య తక్కువ ఉంది కాబట్టి మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి? చెన్నై. అలా కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి పోస్టులకి ఫ్యాన్స్ ఉంటారు. ఈ ఉద్యోగమే నేను చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకున్నప్పుడు ఏ పోస్టులకి ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే, అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పోస్టులకే మాకు ఉంది అని చూసుకుంటే అని చూసుకున్న వాళ్ళు ఇక్కడ మనకి సికింద్రాబాద్, భువనేశ్వర్, సికింద్రాబాద్, భువనేశ్వర్, బెంగళూరు, చెన్నై ఈ పోస్టులు ఈ నాలుగు మీరు దగ్గర పెట్టుకొని మీ ఫేవరెట్ ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఫేవరెట్ ఉద్యోగంలో మీ కేటగిరీలో ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అనేటువంటిది దగ్గర పెట్టుకొని వాళ్ళు అది చూస్ చేసుకోవాలి. అంటే ఇక్కడ అర్థమవుతుందా? సివిల్ సర్వీస్ ఉద్యోగం రాసినప్పుడు కూడా కొంతమందికి జాబ్ క్రేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఐఏఎస్ వచ్చినప్పటికీ కూడా దాన్ని రిజెక్ట్ చేసి ఐపీఎస్ తీసుకుంటారు, దానికన్నా ఎక్కువైనప్పటికీ కూడా అది వాళ్ళ పిచ్చి అనమాట జాబ్కి అది. ఇక్కడ కూడా మీకు కొన్ని ఈ ఐదు రకాలైనటువంటి ఉద్యోగాల్లో ఒకటి ఏదో మీకు క్రేజీ జాబ్ అయి ఉండొచ్చు. ఆ జాబ్లో మీ క్యాస్ట్ వైజు మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటిది చూసుకొని అప్పుడు మీరు చూస్ చేసుకోవాలి తప్ప ఎవడు ఎల్లో పుల్ల ఇంకోటి చెప్పినోడు యూట్యూబ్లో చెప్తే కాదు. అర్థమవుతుంది? అంటే జాబ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది మీదే.
సో ఈ విధంగా మీరు చూస్ చేసుకోవాలి. జాబ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఒక క్రైటీరియా, పీస్ఫుల్నెస్ అనేటువంటిది ఒక క్రైటీరియా, మెడికల్ అనేటువంటిది ఒక క్రైటీరియా. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకునేటువంటి వాళ్ళు మరి ఇంకొకటి ప్రాబ్లం ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలు ఇంట్రెస్ట్, స్టేషన్ మాస్టర్ ఎక్కడో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బెంగళూరులో ఓపెన్లో రెండు వందల పన్నెండు ఉన్నాయి. ఇది సర్ మామూలుగా చెప్తున్నాను, ఇది ఉన్నట్టు కాదండి. యాక్చువల్గా ఓపెన్లో రెండు వందల పన్నెండు ఉన్నాయి, నేను ఓబీసీ, ఓబీసీలో ఒక పది పోస్టులు ఉన్నాయి కాబట్టి రెండు వందల ముప్పై రెండు పోస్టులు, ఇరవై రెండు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను అక్కడికి బెంగళూరు పెట్టుకుంటానంటే కుదరదండి. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి రూల్ ప్రకారం మీరు సిబిటి వన్లో ఓపెన్ కట్ ఆఫ్కి వచ్చేటువంటి స్థాయిలో మార్కులు తెచ్చుకుంటే సిబిటి టూలో ఓపెన్ జాబులు తెచ్చుకోవడానికి, ఓపెన్ జాబ్కి పోటీ పడడానికి ఎలిజిబుల్ అవుతారు. అలా కాకుండా సిబిటి వన్లో మీ కేటగిరీకి ఎన్ని కట్ ఆఫ్ తీశారో ఆ లోపు మార్కులు అన్ని మార్కులు తెచ్చుకుంటే మీరు సిబిటి టూకి వెళ్ళినప్పుడు మీకు ఎంత మార్కులు వచ్చేసినప్పటికీ కూడా మీరు కేవలం మీ క్యాస్ట్ జాబులు పొందడానికి ఎలిజిబుల్ అవుతారు తప్ప ఓపెన్లో జాబులు పొందడానికి ఎలిజిబుల్ కారు. ఇది చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే జనరల్గా ఏమనుకుంటాం, ఓపెన్ కేటగిరీ అంటే అందరూ కొట్టేయచ్చు అనుకుంటాం. కరెక్టే, అందరూ కొట్టచ్చు, తప్పేం లేదు. కానీ ఓపెన్ కేటగిరీలో వచ్చేటువంటి ఓపెన్ కట్ ఆఫ్ సిబిటి వన్లో మీరు సాధిస్తేనే సిబిటి టూలో ఓపెన్ కట్ ఆఫ్లో ఉన్నటువంటి ఓపెన్లో ఉన్నటువంటి జాబులు ప్లస్ మీ క్యాస్ట్లో ఉన్న జాబులు పొందడానికి ఎలిజిబుల్ అవుతారు. సిబిటీలో ఓపెన్ కట్ ఆఫ్ మీరు సాధించలేకపోతే మీ క్యాస్ట్ కట్ ఆఫే మీరు సాధించగలిగితే సిబిటి టూలో మీ క్యాస్ట్లో ఉన్న ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు తప్ప ఓపెన్లో అప్పుడు మీకు ఎన్ని మార్కులైనా తెచ్చుకోండి, బట్ ఓపెన్లో జాబులు తెచ్చుకోవడానికి ఎలిజిబుల్ కాదు. కొత్తగా వచ్చిన రూల్ ఇది ఎవరికీ తెలియట్లేదు. సో ఈ విధంగా మీరు చూస్ చేసుకోండి. ఫస్ట్ పీస్ఫుల్గా ఉండాలి అనుకున్నప్పుడు, నాకు ఏదైనా పర్లేదు అనుకున్నప్పుడు కోల్కతా పోండి. నాకు సైట్ ఉంది కాబట్టి ఆ సైట్కి తగ్గ జాబులు కావాలనుకున్నప్పుడు చెన్నై పెట్టుకోండి. నాకు ఏది ఇది ఏమైనా సరే నాకు సైట్ లేదు, అంత హెల్త్గా ఫిట్గా ఉన్నాను, బట్ లోకల్లోనే జాబ్ సాధించుకోవాలంటే సికింద్రాబాద్ పెట్టుకోండి. బట్ నేను లోకల్లో నా ఫేవరెట్ జాబ్ సాధించాలి అని అనుకున్నప్పుడు సికింద్రాబాద్, భువనేశ్వర్, బెంగళూరు, చెన్నై ఈ జోన్లు చూస్ చేసుకొని మీ క్యాస్ట్ జాబ్లు చూస్ చేసుకొని ఓపెన్ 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 మీద డిపెండ్ అవ్వద్దు. ఓపెన్ అనేది ఎప్పుడు నీ సీబీటీ అయిన తర్వాతే కాబట్టి మీ క్యాస్ట్ జాబులు చూస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీ జా జోన్ సెట్ చేసుకోండి. అంతే తప్ప ఈ జోన్ సేఫ్, ఈ జోన్ డెడ్ లైన్ అలాంటి సోది ఏమీ ఉండదు. కంప్లీట్గా డిసైడ్ చేసుకోవాల్సింది మీరే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఒక జోన్కి అభ్యర్థులు ఒకే జోన్లో అప్లై చేసుకుంటే రెండోసారి మనకి ఎడిటింగ్ ఉండదు, ఇక అదే జోన్లో మీరు జాబ్ సాధించాల్సి ఉంటుంది. ఏ జోన్లో ఎగ్జామ్, ఏ జోన్కి అయితే మీరు ప్రయారిటీ ఇచ్చారో మీ ఎగ్జామినేషన్ ఆ జోన్లోనే రాయాల్సి ఉంటుంది. చెన్నై ఇచ్చాక మనం హైదరాబాద్లో ఎగ్జామ్ రాస్తానంటే కుదరదు, చెన్నై వెళ్ళే రాయాలి. కోల్కతా జోన్కి అప్లై చేసుకుంటే మీ ఎగ్జామ్ కోల్కతా వెస్ట్ బెంగాల్లోనే ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి, లాంగ్వేజ్ చూస్ చేసుకునేటప్పుడు మన తెలుగు వాళ్ళు ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుందండి. ఇంగ్లీష్ మాకు ఇంగ్లీష్ అంటారు, క్లాసెస్ కూడా ఇంగ్లీష్ మీడియం అంటారు, కానీ ఇంగ్లీష్ చెప్తే అర్థం కాదు, మళ్ళీ తెలుగులోకి వస్తుంటారు. మీరు అట్లా చూ అలా దిద్ది అక్కడ మనకి మీడియం పెట్టుకునేటప్పుడు ఇంగ్లీష్ అనేది by default language, English by default language కాబట్టి ఓన్లీ ఇంగ్లీష్ అని పెట్టుకోవద్దు. ఇంగ్లీష్తో పాటు తెలుగు పెట్టుకుంటే మీకు ప్రశ్నాపత్రం తెలుగులో వస్తుంది, పైన క్లిక్ చేస్తే మళ్ళీ ఇంగ్లీష్లోకి వెళ్తుంది. అప్పుడు ఇంగ్లీష్లో అర్థం లేని అర్థం కానీ తెలుగులో, తెలుగులో అర్థం కానీ ఇంగ్లీష్లో మీరు చూసుకొని చాలా చక్కగా రాసుకోవచ్చు. స్టైల్గా మీరు ఓన్లీ ఇంగ్లీషే పెడితే తర్వాత అది తెలుగులోకి క్వశ్చన్ పేపర్ ట్రా ట్రాన్స్లేట్ కాదు. సో కాబట్టి మీరు అది చేసుకోవచ్చు. సరే, తె చెన్నై జోన్ పెట్టుకున్నాం కదా, అక్కడ తెలుగులో ఎగ్జామ్ రాయనిస్తారా డౌట్ రావచ్చు. చెన్నై కాదు, మీరు అస్సాంలో పెట్టుకున్నా సరే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు తెలుగుని చూస్ చేసుకుంటే మీరు తెలుగులో రాయొచ్చు. కాబట్టి ఇక్కడ మీరు ఏ కేటగిరీ, ఏక నిరంజన్లో ఇండియా మొత్తం పోతే పోయి జాబ్ సాధించాలని అనుకుంటున్నారా, మెడికల్గా ఫిట్గా ఉన్నాను లోకల్లో జాబ్ చేయాలనుకుంటున్నారా, మెడికల్లో నాకు ఇబ్బంది ఉందనుకుంటున్నారా, లేదా నాకు ఫేవరెట్ జాబే సాధించాలనేటువంటి నాకు ఇది ఉందనుకుంటున్నారా అనేటువంటి బేస్ చేసుకొని ఇవి చూస్ చేసుకోండి. అంతేగాని చండీగఢ్, బీహారు, పాట్నానో, జార్ఖండో పోతే అక్కడ కాంపిటీషన్ ఎక్కువ విధంగా నార్త్లో. ఎందుకనంటే ఆ లాలూ ప్రసాద్ యాదవ్ అనేవాడు మనకి రైల్వే మినిస్టర్ అయినప్పుడు ఈ బీహార్ వాళ్ళకి వాళ్ళకి బాగా ఈ జాబ్స్ అనేటువంటి ఇవ్వడం వల్ల నార్త్ ఇండియా వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఈ జాబ్స్ మీద పడుతూ పైగా మన జోన్లోకి వచ్చి అప్లై చేసుకోవడం కూడా చేస్తుంటారు. కాబట్టి వాళ్ళ జోన్కి వెళ్తే మీరు లాస్ అవుతారు. కాబట్టి మన సేఫ్ సైడ్ ఉన్నవి లేదా కోల్కతా లేదా ముంబై. ఏ అంటే ఎక్కడికైనా పోయి జాబ్ సంపాదించుకున్నాం అనుకున్నవాడు కోల్కతా, ముం కోల్కతా లేదా ముంబై. లేనటువంటి వాళ్ళు సికింద్రాబాద్, హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చెన్నై. మిగిలినటువంటి జోన్స్లో మీ పోస్టుల సంఖ్య, మీ పోస్టుల ప్రయారిటీని బట్టి మిగిలిన పోస్టులు దాన్ని బేస్ చేసుకొని పెట్టుకోండి. సో మన మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ మేమే గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఎంప్లాయ్గా మారుస్తాము. టూ థౌసండ్ ఫీజు ఉంటుంది, టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. కొత్త బ్యాచ్ ఎల్లుండి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్తో స్టార్ట్ జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో. ఎట్లాంటి తరహా ప్రోగ్రామ్ మనం ఎక్కడా కూడా మీరు చూడలేదు. మేము మిమ్మల్ని చదివించి ఆఫ్లైన్లో ఎలా చదివిస్తారో దగ్గరుండి పిల్లల్ని చదివించినట్టు అట్లా చదివించి ఉద్యోగం ఇప్పించే బాధ్యత మాది. Thank you.